డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో 10వ వార్డు, 11వ వార్డులో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రామచంద్రపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ రిష్వంత్ రాయ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా మహిళల ఆరోగ్య పరిరక్షణకు స్వస్థ నారీ స్వశక్తి పరివార్ పథకాన్ని అమలు చేస్తున్నారని తెలిపారు. వేలాది రూపాయలు ఖర్చులయ్యే పరీక్షలన్నీ ఉచితంగా ప్రభుత్వం అందిస్తుందని, ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుని మహిళలందరూ ఆరోగ్యంగా ఉండాలని సూచించారు. కూటమి నాయకులు చందమామ వాసు మాట్లాడారు. కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా బాగుంటుందని, ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణంలో స్త్రీ పాత్ర చాలా కీలకమైందని తెలిపారు. అలాగే డాక్టర్లు, వైద్య సిబ్బంది మాట్లాడారు. చికిత్స కన్నా నివారణ ముఖ్యమైందని, వ్యాధిని త్వరితగతిన గుర్తిస్తే చికిత్స సులభమవుతుందని తెలిపారు. Kakinada ప్రభుత్వ క్యాన్సర్ వ్యాధిని గుర్తించేందుకు అసలు అవసరమైన కోట్లాది రూపాయల విలువ కలిగిన పరికరాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, వైద్య ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
పంపించి పాజిటివ్ అయితే
గర్భిణీ స్త్రీలకి అదేవిధంగా శిశువులకి పోషకాహారం గురించి అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. రానున్న గాంధీ జయంతిని దృష్టిలో పెట్టుకొని మన వార్డులు, మన పరిసరాలన్నీ కూడాను ఎంతో పరిశుభ్రంగా ఉంచేందుకు ఒక 15 రోజులు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే సుజాత గారికి, అలాగే మీడియా మిత్రులకు, ఈ వార్డు.
ఎవరి కోసమో కాదు, మీరు వచ్చినా రాకపోయినా మేము కూర్చుని వెళ్ళిపోతాం. కానీ ఉపయోగం ఏముంది? మీరు వస్తే మీకు కొన్ని విషయాలు తెలిస్తే, మీకు సమస్యలు వస్తే పక్క వాళ్ళకి చెప్తారు. ఎవరికైనా పోలేదనుకో, పిల్ల నర్సు గారు నాకు చెప్పారు నువ్వు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక 15 రోజుల పాటు స్వచ్ఛ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ అనే ఒక కార్యక్రమం, చాలా చక్కని కార్యక్రమం ఈ కార్యక్రమం. ఎందుకనంటే ఈనాడు మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, మహిళ ఆరోగ్యకరంగా ఉంటే ఆ గ్రామం బాగుంటుంది, మహిళ ఆరోగ్యకరంగా ఉంటే ఆ దేశం బాగుంటుంది అనే ఒక నినాదంతో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో మీ అందరి దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇది ఏంటంటే మనం పుట్టబోయే పిల్లలకు కానీ లేదంటే మహిళలకు కానీ వారు రక్త కణాలకు సంబంధించిన ఇబ్బందులు కానీ ఇటువంటివి కానీ రాకుండా వారు ఎటువంటి పౌష్టికాహారం తీసుకుంటే వారు జీవన శైలిలో ఏ విధంగా మార్పులు తెచ్చుకుంటే వాళ్ళు బలంగాను లేదంటే ఆరోగ్యవంతంగానే ఉండి వారి కుటుంబాన్ని ఎలా ఆరోగ్యవంతంగా చేస్తారు, తీర్చిదిద్దుతారనే కార్యక్రమం స్వచ్ఛ నారి స్వశిక్ష పరివార్ అనేది. దీంట్లో భాగంగా ఈరోజు ఏఎన్ఎంలు కానీ వీళ్ళు కానీ మీరు అందరూ కూడా ప్రతి గ్రామ
నమస్కారం అండి. మరి ఈరోజు ఈ 5th సచివాలయం అంటే 10, 11 వార్డుల్లో స్వచ్ఛ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు ఒక మహిళ కుటుంబంలో ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం చాలా బలంగా ఉంటుంది, బాగుంటుందని మన ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో మహిళలు బాగుండాలి అనే ఉద్దేశంతో మనం చూస్తున్నాం. ఈ 1.5 ఇయర్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మహిళల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అలాగే మొన్న ఉచిత బస్సు కూడా మొన్న ఆగస్టు 15 నుంచి ఇస్తున్నారు. అంటే మహిళలుని ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు, అలాగే తండ్రి వాసంశెట్టి సత్యం గారు, వాసంశెట్టి ఫౌండేషన్ సత్యం గారు కూడా మహిళలకు ఉపాధి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఎన్నో ఉపాధి కార్యక్రమాలు, కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం, అలాగే జూట్ బ్యాగులు తయారీ, అలాగే బ్యూటీషియన్, అలాగే ఇప్పుడు మగ్గం ఎలాగ నేర్చుకోవాలనే కార్యక్రమం కూడా జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల పిలుపు మేరకు మన రాష్ట్రంలో మహిళలందరూ కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
17 సెప్టెంబర్ నుంచి 29 సెప్టెంబర్ వరకు ఏదైతే హెల్త్ క్యాంపులు పెడుతున్నామో స్వస్థ నారీ సశక్త పరివార్ అంటే ఒక కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడాను శక్తివంతంగా సౌభాగ్యవంతంగా ఉంటుంది అనే దాని మీనింగు. ఈ సందర్భంగా జరిగేటువంటి ఐదో వార్డుకు సంబంధించి ఐదో
ఐదో సచివాలయం.
సచివాలయం సంబంధించి ఇది 10, 11 వార్డులకు సంబంధించి జరుగుతున్నటువంటి మెడికల్ క్యాంపు ఈరోజు హాజరవడం జరిగింది.
10, 11 వార్డు.
ఇదే టైంలో ఇది గర్భిణీ స్త్రీలకి, శిశువులకి న్యూట్రిషన్ ఫుడ్ అంటే పోషకాహారం యొక్క ఇంపార్టెన్స్ అది తెలియజేసే విధంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరఫున కూడాను నెలంతా ప్రోగ్రాం ఉంది. వాళ్ళు కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి ఇది గాంధీ జయంతిని సందర్భంగా ఈ 15 రోజుల పాటు ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమాలు కూడా మనందరం కూడాను ఇందులో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడాను సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటుంది. అందరికీ చెప్పేది ఏంటంటే మీ మీ వార్డుల్లో ఉన్నటువంటి అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఓపెన్ ప్లేసులు కావచ్చు, వాటిని గుర్తించి మాకు సమాచారం ఇచ్చినట్టయితే కనుక ఆ ఓనర్లకు వాళ్ళకి ఇంటిమేట్ చేసి వాళ్ళకి నోటీసులు పంపించి అవసరమైతే వాళ్ళ మీద యాక్షన్.